సూది గొడ్డలి రచన లక్ష్మీ గాయత్రి చందమామ కథ పూర్వం కోసల దేశాన్ని శాంతివర్ధనుడనే రాజు పరిపాలిస్తుండేవాడు ఆయన ఎంతో ప్రజారంజకంగా రాజ్యపాలన చేస్తున్నప్పటికీ కోసల చాలా పెద్ద దేశం కావడంతో ప్రజలు ఏదో ఒక ప్రాంతాన్ని అశాంతికి అసౌకర్యానికి గురవుతుండేవాడు రోజు తనను చూడవచ్చే పౌరులందరితో మాట్లాడి వాళ్ళ సమస్యలకు పరిష్కార మార్గం చెప్పి పంపడం ఆయనకు సాధ్యపడేది కాదు అందుచేత ఆయనను చూడవచ్చిన వారిలో కొందరు అసంతృప్తి చెందేవారు ఇలాంటివి జరగకుండా చేయడానికి శాంతివర్ధనుడికి ఒక ఆలోచన తట్టింది అదేమంటే సమర్థుడు మంచి తిరిగితేటలు గలవాడు గుణవంతుడు ఆయన ఒక వ్యక్తిని ఎన్నుకొని అతన్ని తనకు ప్రజలకు మధ్య వారధిగా నియమించడం ప్రజల సమస్యలన్నీ ఓపికగా విని వాటిని పరిష్కరించే మార్గాలు ఆయా శాఖాధిపతులకు తెలియజేయడం వాటి అమలు సరిగ్గా జరుగుతున్నదో లేదో గమనిస్తుండడం అతడు చేయవలసిన పని అతడు అతి ముఖ్యమైన విషయాలను మాత్రమే తనకు నివేదించాలి ఈ పదవికి ప్రజాప్రతినిధి అన్న పేరు పెట్టి తన ఆలోచనలన్నీ మంత్రి కుమార భట్టుకు చెప్పాడు శాంతివర్ధనుడు భట్టుకు ఈ ప్రజాప్రతినిధి నియామకం ఆలోచన బాగా నచ్చింది అందుచేత ఆయన రాజుతో మీ ఆలోచన చాలా బాగుంది మన దేశ పాలన సర్వజన సంతోషకరంగా ఉండాలంటే ఇటువంటి పదవి ఎంతైనా అవసరం ప్రజాప్రతినిధికి మీరు సూచించిన గుణాలతో పాటు సహనము ప్రజలకు ప్రభుత్వానికి మధ్య ఐకమత్యం సాధించగల నేర్పు కూడా ఉండాలి సత్వరమే అటువంటి వ్యక్తి కోసం అన్వేషిద్దాం అన్నాడు వెంటనే ప్రజాప్రతినిధి పదవి కోసం అభ్యర్థులను కోరుతూ రాజ్యం నలుమూలలా దండోరాలు మోగాయి చాలామంది అభ్యర్థులు వచ్చారు పరీక్షలు జరిగాయి ఈ పరీక్షల్లో చివరకు సుకుమారుడు గుణశీలుడు అనే ఇద్దరు యువకులు శాంతివర్ధనుడికి కుమారపట్టుకు కూడా నచ్చారు అయితే ఆ ఇద్దరిలో ఎవరిని ఎన్నుకోవాలన్న సమస్య వచ్చినప్పుడు మాత్రం శాంతివర్ధనుడు సుమకుమారుణ్ణి కుమారపట్టు కొనసీలుణ్ణి ఎన్నిక చేశారు సరే మహామంత్రి నా ఎన్నికే తుది నిర్ణయం అని నేను అనను పరిపాలనా విషయాల్లోనూ ఉద్యోగులను ఎన్నిక చేయడంలోనూ మీరు అమిత ప్రజ్ఞాశాలు రన్న సంగతి నాకు తెలుసు అయితే తొలిసారిగా మన ఇద్దరి మధ్య భేదాభిప్రాయం కలిగింది కనుక మనం ఎన్నిక చేసిన ఇద్దరిని మాతంగ గురువుల దగ్గరకు పంపించి వారి తీర్పునే తుది ఎన్నికగా నిర్ణయిద్దాం అన్నాడు శాంతివర్ధనుడు ఇందుకు కుమారపట్టు అంగీకరించాడు వెంటనే సుకుమార కొణశీలు ఇద్దరూ మాతంగ గురువుల వద్దకు పంపబడ్డారు మరునాటి ఉదయం గురువు దగ్గర నుంచి తిరిగి వచ్చిన అభ్యర్థులిద్దరూ తిన్నగా రాజు మంత్రి ఉన్న భవనానికి వెళ్ళారు గురువుగారు మాకేం సందేశం పంపారు అని కుమారపట్టు వాళ్ళిద్దరిని అడిగాడు అభ్యర్థులిద్దరూ అందుకు సమాధానంగా తమ వద్ద ఉన్న వస్తువులను వారి ముందుంచారు మాతంగ గురువులు మాకేమీ చెప్పలేదు ఈ వస్తువులను తీసుకుపోయి మీకు ఇవ్వమన్నారు అని చెప్పారు సుకుమార గుణశీలు సుకుమారుడు తెచ్చినది ఒక పదునైన గొడ్డలి గుణశీలుడు తెచ్చిన వస్తువు ఒక చిన్న సూది వాటిని చూస్తేనే మంత్రి కుమారభట్టు చిరునవ్వు నవ్వాడు రాజు శాంతివర్ధనుడు మాత్రం ఈ వస్తువులలోని గూఢార్థం బోధపడని వాడిలా మంత్రికేసి చూశాడు కుమారభట్టు ఆయనతో మహారాజా గురువులు చెప్పదలచినదేమిటో నేను గ్రహించాను అయితే అదేమిటో ఈ అభ్యర్థుల చేతనే చెప్పించటం వారి సునిశ్చిత మేధస్సుకు మరొక పరీక్ష అవుతుంది అందుచేత ఎవరి వస్తువు తాలూకు ఆంతర్యాలు వారే చెబుతారు అన్నాడు చిన్నగా నవ్వుతూ శాంతివర్ధనుడు అంగీకారంగా తల ఊపి సుకుమారుడి వైపు చూసి చెప్పమన్నట్లు సంజ్ఞ చేశాడు సుకుమారుడు వెంటనే ఆనందము కొద్దిపాటి గర్వము మేళవించిన గంభీర స్వరంతో ప్రభు మాతంగ గురువు ఈ గొడ్డలి ద్వారా నా సమర్థత తెలియచెప్ప చూశారని నా అభిప్రాయం ఈ గొడ్డలి ఎంత పదునుగా తడతళలాడుతున్నదో నా మేధస్సు కూడా అంత పదునుగా జగజ్జేగీయమానంగా ఉంటుంది ఎంత కఠినమైన చెట్టుబోధనైనా క్షణాలలో ఈ గొడ్డలి ఎంత తేలిగ్గా ఛేదించగలదో అలాగే నా మేధస్సు కూడా ఎంతటి జటిలమైన సమస్యనైనా ఇట్టే పరిష్కరించి వేయగలదు గురువులు దీన్ని నాకు ఇవ్వడం అనేది నా ప్రతిభకే గీట్ భావిస్తున్నాను అందుచేత ప్రజా ప్రజాప్రతినిధి పదవికి మాతంగ గురువుగారు నన్నే ఎన్నిక చేశారని నా నమ్మకం అన్నాడు సుకుమారుడి వివరణ నచ్చినట్లు ముఖంలో ఎంతో తృప్తి ప్రసన్నత కనిపించాయి తర్వాత గుణశీలుడు ఎంతో వినయంగా ప్రభు సాటి అభ్యర్థిని కించపరుస్తున్నానని అనుకోకండి సుకుమారుడు గొడ్డలి గురించి చెప్పిందంతా నిజమే కానీ అతడు ఒక విషయం మాత్రం మర్చిపోయాడు గొడ్డలి ఎండు కట్టినైనా చంద్రవృక్షాన్నైనా ఒకటిగా ఉన్న దాన్నే ముక్కలుగా చేయడానికి ఉపయోగిస్తుంది సూది మాత్రం ఆకారంలో ఎంత చిన్నదైనా చిరిగి రెండుగా చీలిపోయిన వస్త్రాన్ని కుట్టి మళ్ళీ ఒకటిగా చేస్తుంది గొడ్డలి వినాశనానికి చిహ్నం సూది ఐకమత్యానికి ప్రతినిధి అని ఊరుకున్నాడు గుణశీలుడి మాటలు వినగానే రాజు శాంతివర్ధనుడు కొంచెం తికమకపడి మంత్రి కుమారపట్టు కేసి చూశాడు అప్పుడు కుమారపట్టు ఆయనతో ప్రభు గుణశీలుడి వర్ణన పూర్తిగా సత్యం సుకుమారుడు తెలివైనవాడే కానీ అతడిలో సహనము ఐకమత్య భావము తక్కువ మనం ప్రజాప్రతినిధిగా నియమించబోయే వ్యక్తికి ముఖ్యంగా ఉండవలసిన గుణాలు అవేనని భావించిన మాతంగ గురువు గుణశీలుణ్ణి ఎన్నిక చేశారు ఆయన ఎన్నిక ఎంత సమంజసమో వీళ్ళిద్దరి వివరణల ద్వారా మీరు గ్రహించే ఉంటారు ఆకారంలో పెద్దది పదునైనది ఆయన వస్తువును తనకిచ్చేసరికి పదవి తనదేనని సుకుమారుడు గర్వపడ్డాడు సరైన అవగాహనతో పదవి తనదేనని విశ్వసించిన వినయంగా తాలూకు ఆంతర్యం మాత్రమే చెప్పి ఊరుకున్నాడు గుణశీలుడు ప్రజాప్రతినిధి పదవికి అతడే అన్ని అర్హతలు గల వ్యక్తి అన్నాడు మంత్రి చెప్పిన దాంతో సంతృప్తి చెందిన శాంతివర్ధనుడు గుణశీలుని అప్పటికప్పుడే ప్రజాప్రతినిధిగా నియమించాడు ఈ కథ నచ్చినట్లయితే షేర్ లైక్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంటైకాన్ని కొట్టండి